అంటే ఇప్పుడు మీరు వచ్చినప్పటికి కామెడీ మీరు ఎంటర్ అయ్యి సక్సెస్ అవుతున్న రోజులు ఆ వంశీ గారు జంజల్ గారు వాళ్ళ కామెడీలు అవన్నీ మీరు చూసుకుంటూ ఇప్పటి వరకు వచ్చారు అందులో మీదంత ఒక స్టాంపింగ్ వచ్చింది కృష్ణ భగవాన్ స్టైల్ అని హండ్రెడ్ పర్సెంట్ అది ఈ మార్పు కామెడీ ట్రెండ్స్ మార్పు మీద మీ ఏంటి మీ ఉద్దేశం ఏంటంటే నడితే ఏం చెప్తారు కృష్ణ గారు దీనికన్నా మార్పు సహజం కదండి అనుకోండి అలాగే వచ్చింది కామెడీ కూడా మారుతూ మారుతూ ప్రపంచం ఎలా మారుతుందో దాని ప్రకారం కూడా కామెడీ మారుతూ వచ్చింది కొంచెం వల్లగరీధిలో కూడా వెళ్తే వాళ్ళు వచ్చాడు అప్పుడు వెళ్ళి ఉంటుందండి ఎప్పుడు అది అది ఫెర్లర్గా రన్ అవుతుంటుంది ఈ కామెడీ కన్నా నాకు సిచ్యుయేషను వాళ్ళు కామెడీ అంటే ఇష్టం సిచ్యువేషన్ కాబట్టి అప్పుడు అందులో పంచులు జోకులు వేయక్కరు సిచ్యువేషన్ ఏం నవ్వేస్తుంది అవునండి ఒకసారి అలాగేనండి అనేది నవ్వు వస్తుంది అంటే సిచ్యువేషన్ కరెక్ట్గా ఉండే కరెక్ట్గా ఉంటే కరెక్ట్ కదా అవునండి అది నాకు ఆ టైప్ కామెడీ ఎక్కడన్నా ఎప్పుడున్నా బాగు అదే మీ డైలాగు ఎంఎస్ నారాయణ గారు ఎన్ని లొకేషన్స్లో చెప్పారు అదే పెళ్లి చూపులకి వెళ్తే అమ్మ నాన్న లేని తల్లి తండ్రి లేని పిల్లబాబు తల్లి పిల్ల ఆయనే అంటాడు ఆయన తెల్లని పిల్ల బాబు అంటే అది ఎలా పుట్టిందండి ఎలా పుట్టిందండి అది అనుకోకుండా వచ్చింది అది అక్కడ గారు ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన సీనియర్ కమేడియన్ అయ్యి ఉండి అందరికీ బ్రహ్మానందం గారికి చాలా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పడం చేశాడు పాపం అవునండి అంటే ఆ తర్వాత ఇంటర్వ్యూలు వచ్చాయి కానీ ఇంటర్వ్యూలు ఛానల్స్ లేని రోజుల్లో లొకేషన్స్ లో ఎప్పుడు కనిపించిన పది మంది కూర్చుంటే ఈ డైలాగ్ తప్పకుండా చెప్పేవారు అనమాట సరస్వతి పుత్రుడండి కృష్ణ భగవాన్ నిజంగా అని చాలా గొప్పగా బాగుండేది ఆ సీనియర్స్ ధర్మార్ సుబ్రమణ్యం గారు బ్రహ్మానందం గారు అలీ ఇలా అందరితో వేణుమాధవ్ చాలా చాలా సినిమాల్లో కలిసి ఉండేవాళ్ళు ఎంత ఆనందంగా ఉండేదాం అవునండి అసలు సినిమాల్లో దానికన్నా బయట కూర్చుని ఆ చెట్టు కింద కూర్చుని బాగుండేది కుర్చీల్లోనే కూర్చునేవారు అందరూ అప్పుడు మీకు అప్పుడు వచ్చి క్యారెప్పుడు అంటే ఆ టైంలో క్యారవాన్లు తెలియదు కదండి స్టూడియో అంటే అందరూ చైర్స్ వేసుకుని కూర్చునివారు కబుర్లు చెప్పుకుంటూ లంచ్ కూడా బయటే కాఫీ లిటులు అన్ని బయటే అందుకని మీకు ఎక్కువ ఫ్రెండ్షిప్ పక్క అయ్యిదండి బాగుంది కదా ఇప్పుడు ఆ గ్రూప్ లో మొత్తం కనుక ఇప్పుడు మీరు తీసుకుంటే ధర్మరు సుబ్బణ్యం గారు ఏవిఎస్ గారు ఎంఎస్ నారాయణ గారు కొండవలసారా లక్ష్మణరావు గారు వీళ్ళందరూ తర్వాత బ్రహ్మానందం గారు వీళ్ళందరితో ఎక్కువ ఎవరితో సార్ మీకు అటాచ్మెంట్ వైబింగ్ ఎవరితో బాగుండేది మీకు ఇన్సేషన్ అందరితో ఉండేదండి నేను లౌకికంగా చెప్పుకోలేదు ధర్మార్థ బ్రహ్మణ్యం గారితో బాగుండేది ఎక్కడన్నా అవుట్డోర్లు వెళ్ళినా వేరే కంట్రీ వెళ్ళినా అదే భగవాన్ రా మన కాళ్ళు పోదాం అని అదే ఎంఎస్ నారాయణ గారు బ్రహ్మానందం గారు ఏది కృష్ణ భగవాన్ తీసుకుని వెళ్ళి చేసేవాడు అందరం కలిసి మెలిసి ఉండేవాళ్ళు అందరూ ఏదన్నా అంటే దాన్ని ఎలివేట్ చేసి ఎంత గొప్పగా చెప్పిన బ్రహ్మానందం గారు ఇలా అన్నాడు అందాక నేను అంత సీనియర్స్ నేను అన్న మాట ఏదన్నా అంటే మళ్ళీ అది చెప్తాం నవ్వుకోవటం అదే అండి అదే అప్పుడు బ్రహ్మానందం గారు కానీ ఎంఎస్ నారాయణ గారు కానీ వాళ్ళిద్దరూ లెక్చరర్స్ గా చేసి వచ్చారండి స్టూడెంట్స్ మెరిట్ ని ఎంజాయ్ చేయడం అన్నది వాళ్ళకి అలవాటు అవును స్టూడెంట్స్ లో చాలా మంచి స్టూడెంట్ రా అన్న ఫీల్ ఉంటది కదా అది ఇప్పటికీ ఉంది వాళ్ళల్లో అవును బ్రహ్మానందరినీ మెచ్చుకునే గుణం ఏది జోకేషన్ చాలా హీరోలు అందరికి చెప్పడం ఆయన చెప్పి ఇలా చెప్పానని అని మీకు చెప్పడం అదేలేండి హీరోలు మీరు దాదాపుగా హీరోలతో చేసిన సందర్భాల్లో ఏ హీరోతో మీకు బాగా కనెక్ట్ అండి ఎందుకంటే మీ నీ మాట నేను అందరినీ అడిగే మాట కాదు ఎందుకంటే మీరు ఏదో ఒక పక్కన కూర్చుని ఒళ్ళో పడిపోయే మనిషి కాదు మీరు వెళ్ళి దూసుకుని వెళ్ళి అంటే ఏది ఉంటే అది చాలా క్లియర్ గా ఇది మాట్లాడుకునేది అంటే అల్లర్ నరేసారు అవునా నన్ను పెద్ద హీరోలు మనం విష్ చేసి ఏదో మాట్లాడితే కొంచెం మాట్లాడటం తప్ప అంత ఫోన్లు చేసుకుని వెళ్ళిపోయి అలా అలాంటలేదు నాకు అదే అంటే అల్లం రేషన్ అంటే మీకు చిన్నప్పటి నుంచి ఈవి గారి సినిమాల్లో ఇంచుమించు ఇద్దరం చేసేవాళ్ళు కదండి కితకెతలు అయితే మాలుడు వెరీ గుడ్ చాలా అతి బాబు ఆయన నాకు అన్నది కొంచెం చిన్నవాడు ఇద్దరం డిస్కస్ చేసుకునేవాళ్ళే ఏదైనా చాలా మంచి హీరోగా బాగా సక్సెస్ అయ్యాడండి ఎన్ని సినిమాలు వరుస సినిమాలు ఆడి వరుస సినిమాలు చేసి బాగా చేస్తాడు ప్రూవ్ చేసుకున్నాడు కదా ఇప్పుడు నాందిగాని అంత బ్రహ్మాండంగా నేను ఎప్పుడో చాలా కాలం క్రితం మళ్ళీ డైరెక్షన్ మళ్ళీ నేను అది పూర్వ జన్మదేదో కాన్సెప్ట్ అది చాలా బాగా చేశాడండి ఇప్పుడు అతను చిన్నప్పటి నుంచి మీకు తెలుసు కదా అల్లు నరేష్ అంటే ఈవి సత్యనారాయణ గారు అబ్బాయి కదా అసలు అతను ప్రోగ్రెస్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది అండి చాలా డే అండ్ నైట్ షూటింగ్ ఉండి డే అండ్ నైట్ కష్టపడుతున్నాడు ఆయన అంటే వాళ్ళ నాన్నగారు ఒక కామెడీ హీరోగా ఆయన నిలబెట్టాడు అది నిలబెట్టుకున్నాడు ఆయన అది అప్పటి వరకు మనకి రాజేంద్ర ప్రసాద్ గారు చేశారు కామెడీ సినిమాలు అవును తర్వాత కొనసాగిస్తూ అవునండి అవును ఇప్పుడు ఇన్ జనరల్గా మీరు మనం తీసుకుంటే సినిమా ఇండస్ట్రీలోని మీ క్యారెక్టరైజేషన్స్ మీ వరల్డ్ అంతా ఎంటర్టైన్మెంట్ వరల్డ్ అండి వరల్డ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అక్కడ మీరు పరిస్థితి బట్టి మారి మీ మూడు బాగున్నా బావలేకపోయినా అక్కడ అలా మారక తప్పదు అక్కడికి వచ్చిన తర్వాత బట్ ఫ్యామిలీ లైఫ్ పర్సనల్ లైఫ్ వేరేగా ఉంటుంది అంటే మీ ఇమోషన్స్ వేటికే ఉంటాయి ఇప్పుడు మీరు మామూలుగా ఫ్యామిలీ లైఫ్లో ఎలా ఉంటారు సార్ మీరు అంటే పిల్లలతో మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఇన్ జనరల్ గా మీ మూమెంట్స్ ఎట్లా ఉంటాయి మా ఇంట్లో మా బ్రదర్స్ ముగ్గురు మేము వెళ్ళి మా ఊరికి అయిపోవాలండి ప్రతి ఇంటర్వ్యూలోనే అదే పేరు చెప్తాను పేరు మాత్రను అవును ఎలా మారుస్తారు అక్కడ మా అమ్మ అందరూ చాలా పండగలాగా ఉంటుందండి మాకు జోకులు వేసుకుంటాం ఇలా అన్నయ్య కూడా చాలా కాదు కానీ కొంచెం వేస్తాడు జోకులేస్తాడు ఇలా నవ్వుకుంటానే ఉంటాం నవ్విస్తానే ఉంటాం ఇక్కడైతే వైఫ్ నేను ఇద్దరు ఫ్రెండ్లీగానే ఉంటాం ఫ్రెండ్స్ లాగే అది షూటింగ్ జరిగింది అన్ని చెప్పుకుంటాను ఏది దాయిను అలా చెప్పుకున్నాము అక్కడ నవ్వుకుంటాం దాచుకోవాల్సిన ఏమి లేదు మీరు క్లీన్ ఎర్ క్లీన్ పర్సన్ ఒక వాళ్ళు తప్ప కానీ మీరు క్లీన్ పర్సన్ కదా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అలాంటి ఇబ్బందులు ఏమైనా ఫేస్ చేశారా ఇంటి దగ్గర చెప్పుకోకూడదు అదే అందుకే అంటున్నా నేను మీకు ఆ ప్రాబ్లం లేదు అంటే ఆ చాప్టర్ లేదు మీకు టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి